పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక టౌన్ హాల్ నందు కోటప్పకొండ హిందూ మాదిగల సత్రం కమిటీ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పల్నాడు జిల్లాకు సంబంధించిన మాదిగ సంఘ నాయకులు పాల్గొన్నారు. సమావేశంలో కోటప్పకొండ హిందూ మాదిగ సత్రం కమిటీ అధ్యక్షులుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా అధికార ప్రతినిధి మానుకొండ జాహ్నవిని అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. మా మాదిగ జాతికి తెలుగుదేశం పార్టీలో అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చి ఈరోజు అనిత గారిని హోమ్ మినిస్టర్గా ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఉంచారో, అలాగే ఈరోజు నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు మా మాదిగ జాతి ముద్దుబిడ్డ, మా సీనియర్ నాయకులు, మా తెలుగు పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కోటప్పకొండ శివయ్య సాక్షిగా నన్ను పల్నాడు జిల్లాలో ఉన్న కోటప్పకొండ మాదిగల అన్నదాన సత్రానికి చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఇక్కడికి విచ్చేసిన నా మాదిగ సోదర సోదరి వాళ్ళందరికీ నేను కృతజ్ఞతాభివందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు జాతి మొత్తం కూడాను మందకృష్ణ మాదిగ గారి వైపు, ఇంకో నాయకుల వైపు మన ఎస్సీ రిజర్వేషన్ గురించి చూస్తున్న తరుణంలో రేపు ఫిబ్రవరి 26వ తారీఖు రోజు కోటప్పకొండ మహా తిరునాళ్ళ సాక్షిగా మా మాదిగలందరూ కూడాను ఆ తిరునాళ్ళకి ఇతర రాష్ట్రాల నుంచి విచ్చేస్తున్న మాదిగ బిడ్డలందరికీ కూడాను ఎటువంటి సౌకర్యాలు లేవు. ఈసారి రాబోయే 26 తిరునాళ్ళ రోజున మేము మా ఈ ఏర్పడిన కమిటీ సాక్షిగా మేమందరం కూడాను ఒక 10,000 మంది మాదిగలకు అన్నదానం చేయాలని, ఇక్కడికి విచ్చేసిన మాదిగలందరికీ కూడాను ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలి.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, పేదల పెన్నిధి అరవింద్ బాబు గారి నాయకత్వం.
నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాబోయే శివరాత్రికి ఫిబ్రవరి 26 తేదీన హిందూ మాదిగ అన్నదాన సత్రంలో కోటకొండ దగ్గర ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడానికి మరి మన నాయకులందరూ కూడా పూనుకున్నారు. ఈ కార్యక్రమంలో హిందూ మాదిగ సత్రానికి ప్రెసిడెంట్ గా మానుకొండ జాహ్నవి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకుంటున్నారు. ఏదైనా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, మనం అందరం కూడా మోడీ గారి ఆశీస్సులతోటి రేపు శివరాత్రి కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని కోరుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా వాసులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ నర్సరావుపేట పట్టణంలో సాయి సాధన చిట్ ఫండ్స్ పుల్లారావు గారి ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక నేరం అనేది చాలా మరి సమాజానికి ఇబ్బందిగా ఉంది. వ్యవస్థ మొత్తం కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి బాధితులందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా డిఎస్పీ గారి దగ్గర తీసుకెళ్లి మరి కేసులు నమోదు చేయడం జరిగింది. తప్పనిసరిగా బాధితులు ఎవరైతే ఉన్నారో, సాయి సాధన చిట్ ఫండ్స్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా వారికి న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని బాధితులందరూ కూడా తీసుకొని వెళ్ళి డిఎస్పీ గారి దగ్గర మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ వ్యవస్థని పాడు చేయకుండా వ్యవస్థని బాగు చేయడానికి మనం అందరం కూడా.